Welcome to M G nine news. కర్నూలు జిల్లా ఆలూరులో ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి కామెంట్స్. చంద్రబాబు, పవన్, లోకేష్ మీ కాలర్ పెట్టుకుని రోజులు దగ్గర పడ్డాయి. సంక్షేమ పథకాలకు బడ్జెట్లో అరకొర నిధులు కేటాయింపు. మహిళలకు ఉచిత బస్ ఎక్కడ చంద్రబాబు? ప్రతి మహిళలకు పదిహేను వందల రూపాయల ఊసే లేదు. సంక్షేమ పథకాలు వైసీపీ వాళ్ళకిస్తే పాముకు పాలు పోసినట్లు అని సీఎం చెప్పడం సరికాదు. సంక్షేమం అంటే పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రాయలసీమ పట్ల కపట ప్రేమ చూపిస్తున్న చంద్రబాబు వేదవతి ప్రాజెక్ట్ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు. ఎమ్మెల్యే బుసినే విరూపాక్షి.
పెట్టి చెప్తే డబ్బులు లేదంటే వేదావతి వేదావతికి ఫస్ట్ నేను నేను కట్టుబడి ఉంటాను, అది వెనుకబడి పని చెప్తే ఇంతవరకు దాని దాని అసలు ఈ బడ్జెట్ ఏడా రూపాయి లేదు. అదేవిధంగా తుంగభద్రకి గేట్ కొట్టుకొని పోయింది, అది ఎప్పుడు కొట్టుకుపోయి ఎప్పుడైంది అది. ఇప్పుడు మళ్ళా దానికి అసలు దాని దాని ఆశయాలు ఉన్న తాత్కాలిక గేట్ ఏ పెట్టినారు, దాని పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మళ్ళా వర్షాలు వస్తాయి, మే నెల దాటుతున్న వర్షాలు వస్తాయి, దానికి టెండర్లా ఏం లేదు, ఎట్లా నీళ్ళు, మా పరిస్థితి ఎట్లా, మా రాయలసీమ ప్రజల పరిస్థితి ఎట్లా? ఎడారి అంటే మా రాయలసీమ ఎడారి చేయాలనుకున్నావు నువ్వా? దాన్ని దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్లు అయితే పెడితే దానికి ఎక్కడైనా నిధులు పెట్టినారు మీరు? రైతు పక్షపాతి అంటాను, యాడున్నా నువ్వు రైతు పక్షపాతి? నువ్వు అసలు రైతు పక్షపాతే కాదు నువ్వా. రైతు నిండా మోసం చేసి గొంతులు కోసి నాయకుడు నువ్వు. అలాంటి నువ్వునే ఎలక్షన్లో మాత్రం మీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియాతో నువ్వునే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి దాన్నే అబద్ధాన్ని చెప్పి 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 నిజాలు చేసింది. పది పదిహేడు కోట్లు అవుతుంది. దాంట్లో ఇచ్చింది ఎంత వాళ్ళు? ఆరు వేల మూడు వందల కోట్లు. దానికి కానీ వాళ్ళు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు డ్యూ. వాళ్ళు సూపర్ సిక్స్ ఏమని చెప్పేది ఏదో కాదు, మేమేం అబద్ధాలు చెప్పి కావాల్సి ఉంటే వాళ్ళు సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఉంది, వాళ్ళు చెప్పిన మాటలే మేమేమో ఇప్పుడు అబద్ధాలుగా చెప్పేది. అదేవిధంగా ఆడబిడ్డకి దాదాపుగా కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు. మేము అధికారంలోకి వస్తేనే నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏబిఎన్లు ఉన్నారు, టీవీ ఫైవ్ అందరూ ఉన్నారు. మీరే ప్రచారం చేసిండేది, మేము కాదు, మా సాక్షులు కాదు చేసినది, మీరు చేసిందే. వాయిస్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దానికి దానికి అసలు జీరో సున్నా. వాళ్ళకైతే దాదాపుగా రెండు సంవత్సరాలకి సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. దాదాపు రెండు సంవత్సరాలకి యాభై ఏడు వేల ఆరు వందల కోట్లు దానికి గుండు సున్నా మీ సూపర్ సిక్స్లో ఇవన్నీ. అదేవిధంగా దీపం పథకము కోటి అరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. దానికి మీరు లెక్కేస్తే సంవత్సరానికి నాలుగు వేల కోట్లు అవుతుంది. దానికి మీరు ఇచ్చింది ఏదంతా రెండు వేల ఆరు వందల కోట్లు. దాదాపుగా రెండు సంవత్సరాలకి నాలుగు వేల ఏడు వందల కోట్ల దాన్ని గుణసున్నా. ఉచిత బస్సు అన్నారు, వస్తేనే ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సుకి అక్క చెల్లెళ్ళకి అది గుణసున్నా. అదేవిధంగా అదేవిధంగా ఇంకా మన బీసీకి బీసీలు యాభై ఏళ్ళకే పింఛన్ అన్నారు. మేము చెప్పింది కాదు, మీరే. బీసీకి యాభై ఏళ్ళు యాభై ఏళ్ళకే పింఛన్ అన్నోళ్ళు ఇంతవరకు ఒక్క పింఛనే. చాలా మంది వితంతులు ఏడుస్తున్నారు, కళ్ళు పెట్టి నేను ఎక్కడ గ్రామాలు లేకపోతేనైనా మాకి మా భర్త చనిపోయి. ఎందుకంటే ఎలక్షన్ కింద ముందు అక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చి అప్పుడు దాదాపుగా మనకి డిసెంబర్ నుంచి అవి సంవత్సరం సంవత్సరం పైన అయిపోయింది. ఇంతవరకు దాన్ని ఊసేలేదు, అసలు పింఛన్ అనేది ఊసేలేదు. నిన్న వాటికి కోతలు కోసుకుంటున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. మన లోకేష్ గారు ఏమో మీరు కావాల్సితే ఆయన ఏం మాట్లాడినాడో మాతో వీడియోలు ఉన్నాయి. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము జాబ్ క్యాలెండర్ విడిసి జాబులు ఎంత ఉద్యోగాలు అనే విధంగా ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నారు. దానికి ఆడ అసలు దాన్ని గుణుస్తున్నా చూసినారు. మీరు సంక్షేమ పథకాలని సూపర్ సిక్స్ అని అధికారంలోకి వచ్చి ఈరోజు సంక్షేమాన్ని సంక్షేమ పథకాన్ని సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఆల్రెడీ లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినారు. సంపద సృష్టిస్తామంటే ఇదేనా? నేను సీనియర్ నాయకుడు, ఆల్రెడీ పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినాను, నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఇండస్ట్రీ అన్నావు. పవన్ కళ్యాణ్ గారిని పక్కలో పెట్టుకొని స్పీచ్ ఇచ్చినావు, ఆయన గారి స్లిప్ నువ్వు చెప్పింది చదివినాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రకమైన బీజేపీ కూటమి ప్రభుత్వం మీరు పక్కలో ఉన్నారు. ఈ సంక్షేమ పథకాల మాటేమి, అక్కా చెల్లెళ్ళకి ఇచ్చిన మాటేమి? అది కానీ అది కానీ ఎంత తల్లికి వందనం కానీ మీరు పెట్టిండేది కానీ పోయినసారి పెట్టినారు కానీ పోయినసారి బడ్జెట్లో పెట్టలేదు. ఈ బడ్జెట్లో అరెకొరగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు పెట్టినారు. ఇరవై ఆరు వేల కోట్లు వాళ్ళకి అవసరమైతే నువ్వు తొమ్మిది వేల కోట్లు పెడుతూ నాలుగు వందల కోట్లు పెడితే ఎక్కడ? మేము ఒకటే చెప్తాం, మీరు ఇచ్చిన వాగ్దానం ఖచ్చితంగా చేసే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్తాం మేము.
ఇప్పుడు నేనే మాట్లాడినాడు ఆయన. అని నలభై ఎనిమిది ఇండస్ట్రీ నాయకుడు ఎవడైనా కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏదన్నా కానీ కుల మతాలకు అతీతంగా ఏదైనా నేను బాగా దేశాలు పోకున్నట్ల ప్రజలంతా నా ప్రజలనే విధంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాంటిది ఈరోజు నిన్న చూసినాము, వైసీపీ నాయకులకి ఎవరికే గాని ఏమున్నా మీరు సంక్షేమ పథకాలు ఏదన్నా కానీ ఈగుడు ఇస్తే వాళ్ళకు పాము పాలు పోసినట్లు పెట్టేది పెడతా, పాము పాలు పోసినట్లే అని ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడ నాకు తెలిసి ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈ మాట అయిండు. ఇప్పుడు నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రి అంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఓటు వేయకున్న వాళ్ళకి కానీ అర్హత ఉంటే సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే విధంగా మా నాయకుడు మాట్లాడితే మీరు ఏం మాట్లాడతారు? డెబ్బై ఆరు సంవత్సరాలు అంటారు, ఇప్పుడు నలభై ఎనిమిది ఇండస్ట్రీ అంటావు, నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అంటావు. ఇదేనా నీది నాలుగోసారి ముఖ్యమంత్రి? అదే కదా. మరి ఈసారి ఏం చేస్తున్నారు మీరు? ప్రతి ఒక్కటి ఏదైనా అబద్ధాల మీద అబద్ధాల మీద గోడ కొట్టుకొని పోయి ఈ రోజు గెలిచి సీట్లో కూర్చొని అయిపోయినా నాకేం వయసు అయిపోయింది, నా పని అయిపోయింది చాలు, నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అంటే అది కాదది. ఖచ్చితంగా నిన్ను ప్రజలు నిలదీస్తారు. ఆ టైం వచ్చింది. మేము కానీ అంతవరకు ప్రజల్లో మీ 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 మోసాలన్నీ చెప్పి ప్రజలకు తీసుకొని పోయి మేము ప్రజల్లోనే ఎప్పుడు ప్రజల నిత్తుల్లో ప్రజల్లోనే ఉంటాము అనే విధంగా మేము ఈరోజు మీడియా మిత్రులకు అందరూ చెప్తున్నాం.